Hi friends, welcome to our channel Rama Talks and Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి 28th రోజు, గురువారం రోజు అండి, పండగ మరుసటి రోజు. ఈరోజు నేను ప్రసాదాలు ఏం చేశాను, పూజ ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. మన ఇంట్లో వినాయకుడిని పెట్టుకుని నిమజ్జనం అయ్యేంత వరకు దీపధూపాలతో నైవేద్యాలతో ఉదయం సాయంత్రం అయితే పూజించుకోవాలి వినాయకుడిని. నా డే రొటీన్ అయితే మార్నింగ్ 5 o'clockకి స్టార్ట్ అయిందండి. నేను ఎవ్రీ డే నైటే ఇల్లు క్లీన్ చేసేసుకొని, గిన్నెలు ఏమైనా ఉంటే కడిగేసుకొని, షింకు, గ్యాస్, స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. మార్నింగ్ లేవగానే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది స్టవ్ నీట్గా కనిపిస్తే. ఆ తర్వాత మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తాం. ఇంకా తర్వాత స్నానం చేసేసి ఫస్ట్ గడప దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానండి. గడప కడిగేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ముగ్గు పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేస్తాను. ఈరోజు ప్రసాదాలకైతే పరమాన్నమును పూర్ణాలు చేస్తున్నాను. పూర్ణాలకు వచ్చేసి దోశపిండి నైటే నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ మిక్సీ పట్టేసుకున్నాను. కొంతమంది పూర్ణాలు ఆయిల్లో వేయగానే విడిపోతున్నాయి అంటున్నారు. ఎప్పుడు కూడా దోశపిండి లూజ్గా ఉండొద్దు, అలాంటి టైట్గా ఉండొద్దు, మీడియం ఉండాలి. అప్పుడు మనం పూర్ణం లడ్డూలు ఇట్లా ప్రిపేర్ చేసేసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చేత్తో వేయడం రాని వాళ్ళు ఇట్లా గుంట గంట ఒకటి ఉంటుంది కదా, ఆ గుంట గంటలో పూర్ణం పెట్టేసి పిండిలో ముంచి ఆయిల్లో వేసేయచ్చు. స్పూన్తో కూడా వేయచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఆయిల్లో వేయగానే విడిపోవడం, పూర్ణం బయటికి రావడం అట్లాంటివి ఏం జరగదు. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే తప్పకుండా మంచిగా వస్తాయి. ఈరోజు పాప ఒక్కతే స్కూల్కి వెళ్తుంది, బాబు వెళ్ళట్లేదు. ఆయన కొంచెం స్టమక్ పెయిన్ అంటున్నాడు. ఎందుకులే మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఆ తర్వాత బాబు ఎలా ఉన్నాడో ఎలా ఉన్నాడో అని టెన్షన్ పడే కంటే ఈ వన్ డే ఇంట్లో ఉంచేద్దాంలే అనుకున్నాను. ఇవాళ వెదర్ కూడా చాలా కూల్గా వర్షం పడేలా చల్లగా ఉంది, ఎందుకులే పంపించడం అనేసి ఇంట్లో ఉంచాను. చూసారా, పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇంకోవైపు పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. నేనైతే ఒక అన్నం వండే గిన్నెలో పాలు తీసేసుకొని పాలు కాగిన తర్వాత రైస్ వేసుకొని బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇంకొకటి చూపించాను చూడండి, పప్పు గుత్తి లాంటిది స్మాషర్ ఉంది కదా, దాంతో ఇట్లా మెదుపుకుంటే అన్నం ఇంకా మెత్తగా రెడీ అయిపోతుంది. ఇంకా ఉడుకుతున్న టైంలోనే కొన్ని పాలు ఉన్నాయన్నప్పుడే ఆపేసేయండి, ఎందుకంటే ఆరిపోయిన తర్వాత చిక్కబడుతుంది. మరోవైపు పూర్ణం బూరెలు కూడా అయిపోయాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను కదా, ఇంకొక స్టవ్ మీద బెల్లం వేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి బెల్లం కరగబెట్టుకున్నాను. ఆ తర్వాత వడకట్టుకున్నాను, అందులో గడ్డి ఇసుక నలకలు ఉంటే వెళ్ళిపోతాయి అనేసి. చాలామంది పరమాన్నం వండేటప్పుడు మధ్యలో బెల్లం వేస్తే పాలు ఇరిగిపోతున్నాయి అనే డౌట్ ఉన్న వాళ్ళకి ఇట్లా అన్నం మొత్తం కుక్ అయిన తర్వాత ఆపేసుకొని ఆ తర్వాత బెల్లం అయితే బెల్లము, లేదంటే ఇట్లా బెల్లం సిరప్ పైన వేసుకోండి. అస్సలు పాలు విరగవు, చాలా బాగా వస్తుంది పరమాన్నం. ఈ టిప్ తెలియని వాళ్ళైతే తప్పకుండా పాటించండి.
ఆ తర్వాత ఇంకో కళాయిలో కాస్త నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని పరమాన్నంలో కలిపేసుకున్నాను. ఓవైపు పరమాన్నం అయిపోయింది, పూర్ణం బూరెలు కూడా అయిపోయాయి. నెక్స్ట్ టిఫిన్ కూడా రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఆ తర్వాత దీపం ముట్టించేసి దేవుడికి నైవేద్యం ప్రసాదంగా పెట్టేద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. పాపకి టిఫిన్ చేసేసి తినిపించి స్నానం చేపించేసి స్కూల్కి పంపించాను. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంకా దీపం పెట్టేసుకొని పూజ చేసేసుకోవడమే. కెమెరా ఆన్ చేసి ఉంటే మా పిల్లోడు చూడండి ఏం చేస్తున్నాడు, హాయ్ చెప్పరా అంటే. ఇంకా నేను కొబ్బరికాయ, ప్రసాదాలు, పువ్వులు అన్నీ దగ్గర పెట్టుకుంటున్నాను. ఇంకా అంతకు ముందు రోజే పూజ చేసి ఉంటాం కదండి, ఆకులు పువ్వులు రోజు మార్నింగ్ ఈవినింగ్ పూలు మార్చాలి కంపల్సరీ దేవుడి దగ్గర. ప్రసాదాలు కూడా మార్నింగ్ ఈవినింగ్ పెట్టాలి. ధూపం దీపం నైవేద్యం అయితే కంపల్సరీ పెట్టాలి వినాయకుడికి. నేను ఇంకా ఆకులు, అక్కడున్న పువ్వులు, దీపపు కుందులు కూడా మళ్ళీ క్లీన్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకా అక్కడ ఆకులు తీసేసి పువ్వులు తీసేసి ఫ్రూట్స్ పెట్టినవి ప్రసాదాలు పెట్టినవి అన్నీ తీసేసి నీట్గా కొన్ని వాటర్ వేసి ఫస్ట్ తుడి చేసుకొని ఆ తర్వాత ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసి రెడీ చేసుకుంటున్నాను. ముందు రోజు పత్రాలతోటి పూజ చేసుకుంటాం కదా, అవన్నీ అటు ఇటు అయిపోతే వాటన్నింటిని మంచిగా సెట్ చేశాను. ఇట్లయితే ముగ్గు వేసేసుకొని ఆ తర్వాత ఆకుని, అరిటాకుని వేరే ఆకు వేసాను, నిన్నటి వేసిన ఆకు తీసివేసి ఇంకా కొత్త ఆకు వేసేసుకొని పెట్టిన పండ్లు మళ్ళీ పెట్టొద్దు. అంటే యాపిల్, దానిమ్మ అవి ఈరోజు పెట్టినవి, అవి కాకుండా సపరేట్గా మళ్ళీ అవే ఫ్రూట్స్ ఉంటే పెట్టండి, కానీ ఆ పెట్టిన ఫ్రూట్సే మళ్ళీ పెట్టకుండా ఇట్లా వేరేవి పెట్టుకోండి అన్నట్టు. దీపపు కుందులు కూడా నేను క్లీన్ చేసేసుకొని ఒత్తులు వేసి రెడీగా పెట్టుకున్నాను. ఓ పక్క పూర్ణాలు, బూరెలు, పరమాన్నం, ఫ్రూట్స్ ఇవన్నీ దగ్గర పెట్టేసుకొని ఇంకా పూజకైతే రెడీ అయిపోయి కూర్చున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిన్న పూజ చేసిన పూలు ఉంటే అవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఈరోజు పూలు అయితే పెట్టుకొని పూజించుకోవాలి. సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు కూడా అప్పుడు కూడా పూలు మార్చాలి, దీపపు కుందులు మార్చాలి, మళ్ళీ ఫ్రెష్గా అవి క్లీన్ చేసుకొని ఆయిల్ వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి. పసుపు వినాయకుడికి కూడా ఒక 2 పూలైనా పెట్టి ఒక బెల్లం ముక్కైనా ప్రసాదంగా పెట్టండి. ఏదైనా నైవేద్యం చేస్తే నైవేద్యం కూడా పెట్టి మనం దీపారాధన చేసుకొని పూజించుకోవాలి. ఈవినింగ్ కూడా ప్రసాదాలు వేరేవి పెట్టాలండి. దీపారాధన చేసుకొని ధూపం చూపించి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి. ఇన్ని ప్రసాదాలు ఈవినింగ్ చేయలేమనుకున్న వాళ్ళు ఏదైనా ఒక పులిహోర లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కో, ఒక కొబ్బరికాయ కొట్టినా, వేరే ఫ్రూట్స్ పెట్టినా పర్వాలేదు.
బెల్లం పానకం ఏదైనా పెట్టొచ్చు, మన ఇష్టం. ఇదండి నా సెకండ్ డే పూజా విధానం. అయితే వినాయకుడిని ఇలా పూజించుకున్నాను. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఇష్టంతో చేసింది ఏదైనా బాగుంటుంది. భక్తి ఉండడమే కావాలి. ఏదో అంగరంగ వైభవంగా చేసామా, ఎన్ని ప్రసాదాలు పెట్టామా, అందరి ముందు గొప్ప అనిపించుకున్నామా అనేది అయితే దేవుడు చూడ్డు. ఏదైనా చిన్న ప్రసాదం నైవేద్యంగా పెట్టి, నాయన నా కోరిక తీర్చు, నాకున్న స్తోమతను బట్టి నేను చేశానని మీరు తప్పకుండా ఆ స్వామిని పూజించుకోండి. ఆయన తప్పకుండా అందరినీ ఆశీర్వదిస్తాడు. నెక్స్ట్ డే మేము 3 డేస్ ఉంచుకుంటున్నామండి వినాయకుడిని. బుధవారం, గురువారం, శుక్రవారం అయితే అస్సలు కదిలించకూడదు. శనివారం నిమజ్జనం చేస్తాము. ఆ నిమజ్జనం వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.
మా మమ్మీ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఇంట్లో ఎంతమంది వినాయకుడిని పెట్టుకున్నారో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూస్తూనే ఉండండి Rama Talks and Vlogs. Next వీడియోలో గణేష్ నిమజ్జనం చూపిస్తాం, చూడండి. ఓకే, ఉంటా మరి. బాయ్ బాయ్ అందరికీ.